ఈరోజు అయితే వంకాయ అయితే హార్వెస్ట్ చేస్తున్నాం. చూడండి ఎంత పెద్దగా వచ్చిందో, చాలా పెద్దగా అయితే వచ్చింది, చాలా గట్టిగా కూడా ఉంది. ఇది పెద్దగా అయితే వచ్చింది. రెండు సేమ్ సైజ్ కాకపోతే అది లావుది, ఇది సన్నది. చాలా గట్టిగా అయితే ఉన్నాయి, కట్ చేయడానికి అవ్వట్లా. ఎన్ని గుత్తులు వచ్చాయో చూడండి, ఇవన్నీ గుత్తులే. చీమలు కూడా ఇక్కడ అయితే ఎక్కువ ఉన్నాయి. రెండు కలిపి తెంపుదామంటే కట్టి ఒకదాన్నే తెంపలేకపోతుంది, అంత గట్టిగా అయితే ఉంది. అందుకే ఒక్కొక్కటి కట్ చేస్తాము. పై నుంచి కింద దాకా అన్ని కాయలు ఉన్నాయి. చూడండి, ఈ రెండు చెట్లు కలిపి ఇన్ని కాయలు వచ్చాయి. ఇంకా దీంట్లో ఉన్నాయి. ఇప్పటికైతే అన్ని ప్లేట్ నిండిపోయింది రెండాటికే. ఇంకా చాలా చెట్లు అయితే ఉన్నాయి. ఈ చెట్టుకి అయితే తక్కువ వచ్చాయి. ఇదిగోండి, ఇదే గుత్తి వంకాయ. నార్మల్ వంకాయలు కూడా ఉన్నాయి. ఇక్కడ ఎక్కడ ఉండాలి గుత్తి వంకాయ.
ఇదిగోండి గుత్తి వంకాయ, కత్తిరి కూడా కట్ అవ్వట్లా. ఇదైతే చిన్నగా వచ్చింది గుత్తి వంకాయ. ఇది కూడా మీ క్లాస్లో ఒక సీక్రెట్ ఒకటైతే చూపించాలి, మీరు లాస్ట్ వరకు అయితే చూడండి. ప్లేట్ నిండి ప్లేట్లో నుంచి పడిపోయింది. చూడండి ఎంత పెద్దదో, చాలా పెద్దదైతే వచ్చింది. ఇక్కడ చెవులు కూడా ఉన్నాయి, అందుకే కొడతాను. ఇంకోండి ఇది కూడా గుత్తులుగా అయితే వస్తుంది, చాలా గట్టిగా అయితే ఉంది ఇంత చిన్నదైనా. ఇదిగోండి చాలా అయితే బొడ్డయి ఉన్నాయి, కాకపోతే గుత్తి వంకాయగా ఎక్కువసేపు పట్టిద్ది. ఇక్కడ ఉన్నాయి, మళ్ళీ అటు వెళ్ళాలి, మళ్ళీ అటు కూడా వెళ్ళాలి. చాలా చెట్లు అయితే ఉన్నాయి. వంకాయలు కూడా ఒకే ఒకటి వచ్చింది. దీని కింద అయితే చాలా అయితే ఉన్నాయి, చూసారు కదా. ఈ సన్న అయితే చేత్తో తింటే వచ్చేస్తున్నాయి. ఇవి ఇంకా పెరగట్లేదు, ఇంత చిన్నగా వచ్చేసినా సరే అందుకే కోసేస్తున్నాం. ఆ సొరకాయలు లాస్ట్లో మల్బరీస్ కూడా ఉన్నాయి, అవి కూడా కట్ చేసి చూపిస్తాం. ఇంకా నిండిపోయింది. ఇదిగోండి 2 ప్లేట్లు అయితే నిండిపోయాయి. ఇదిగోండి 2 ప్లేట్లు అయితే నిండిపోయాయి. ఇప్పుడు ఇవన్నీ అక్కడ పెట్టేసి సొరకాయలు అయితే కట్ చేయాలి. ఇదిగోండి అక్కడ ఇంకో పుంజ అయితే ఉంది, ఇంకా అక్కడ చెట్లు అయితే ఉన్నాయి.
ఇదిగోండి, ఇంకా అయితే ఉంటాయి. ఇక్కడైతే వంకాయ ఉన్నాయి. చాలా ఇదిగోండి పెద్ద వంకాయ. ఒక చెట్టుకు ఒకటే కాసిద్ది, మళ్ళీ అవి కట్ చేసిన తర్వాత మళ్ళీ పెద్దగా ఒకసారి వచ్చింది. రెండు చెట్లు రెండు వచ్చినాయి. ఇవి కూడా పెద్దగా పెరుగుతాయి, కాకపోతే కట్ చేస్తాం. ఇప్పుడు అయితే మల్బరీస్ అయితే కట్ చేద్దాం. ఇంకో బాటిల్ గార్డ్ అయితే ఉంది, దాన్ని అయితే కట్ చేస్తాం. లోపలికి. కట్ చేస్తానికి అస్సలు లేదు ఇట్లా. చాలా పెద్దది. ఇదిగోండి, ఇదిగోండి, ఇది కూడా అక్కడ పెట్టేద్దాం. చాలా బరువు అయితే ఉంది. అంతకుముందు ఒకటి కట్ చేసి దీన్ని కూడా చూపించాం. ఇది అప్పుడు చాలా చిన్నది ఉంది, ఇప్పుడు చూడండి అంత పెద్దగా ఉందో. ఇదిగోండి, ఇప్పుడు మల్బరీస్ కూడా కట్ చేస్తున్నాం. మీరు ఎప్పుడన్నా మల్బరీస్ తింటే కామెంట్ చేయండి. మేము ఇదే ఫస్ట్ టైం తిన్నాం మా చెట్టుకి కాసినాయి. అండ్ కొనుక్కుని కూడా ఎప్పుడు తినలా. ఇదిగోండి, ఫస్టే హార్ట్ షేప్ మల్బరీస్ కట్ చేసా. చాలా బాగుంది. లాస్ట్లో ఎలా టేస్ట్ కూడా ఎలా ఉందో చెప్తా. ఇదిగోండి, ఇలా గుత్తులుగా అయితే వస్తుంది. ఇదిగోండి మల్బరీస్.
ఈ మల్బరీస్.